రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. కల్లూరు శాంతినగర్లో డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో వర్షపు నీటితో గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న ప్రజలు వారి యొక్క ఇబ్బందులను శాంతినగర్ యువత S news live TV channel వారి దృష్టికి తీసుకువెళ్ళగా, ఎన్ఎస్పి స్థలాలు కబ్జా, వేపుగా పెరిగిన పెద్ద పెద్ద చెట్లు, ఎన్ఎస్పి కాలువలో మురికి నీరు వదులుతూ ప్రభుత్వ కట్టలు కబ్జా అంటూ స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి సదరు ఆయా శాఖల దృష్టికి తీసుకువెళ్లిన సంగతి విదితమే. మేజర్ గ్రామ పంచాయతీ స్థానిక నివాసి జిల్లా నాయకులు పసుమర్తి చంద్రరావు దృష్టికి కూడా తీసుకువెళ్ళగా ఆ విషయాన్ని సదరు అధికారులతో చర్చించి ఈరోజు కల్లూరు పుణ్యపూర్ మేజర్ కాలువకు ఆనుకుని డ్రైనేజ్ నీళ్లను చెరువుకు ఎన్ఎస్పిపై బ్రిడ్జి ద్వారా చెరువులో కలిపే విధంగా కాలువను పసుమర్తి మరియు స్థానిక ప్రజలు యువత దగ్గరుండి తవ్వించడం జరిగింది. ఈ యొక్క సమస్యను వెలికితీసిన S news live TV channel వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తా శాంతినగర్ ప్రజలు మరియు స్థానిక నాయకులు.
ఇటు సైడు ఇక్కడ ఆల్రెడీ ఒక వాగులాగా, ఈ వాగు ద్వారాగానే అక్కడ ఉన్న చెరువులోకి నీళ్లు పోవాలి. ఈ రైట్ సైడ్ ఉన్న కుడి చేతికెళ్ళి ఉన్న వాగు క్లోజ్ అయిపోయింది. ఈ చెట్లన్నీ మూసుకుపోయినాయి. ఎడమ చేతికెళ్ళి వచ్చేసి ఎన్ఎస్పి కాలువ ఉంది. దీన్ని కూడా సరిగా వాళ్ళు పట్టించుకోవటం లేదు ఐబీ అధికారులు. ఇంకా ముందు పోతే రండి. ఈ విధంగా మీరు చూస్తూ ఉన్నారు. ఇటు ఇది అడవిని తలపిస్తుంది. ఈ అడవిని కనీసం ఈ ఐబీ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల భూ కబ్జాకోరులు మొత్తం ఆక్రమించుకొని, గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు అందిన కాడికి ఆక్రమించుకొని ట్రెంచ్ వేసి చెరువులు కట్టి టేకు చెట్లు వేసి అప్పుడు ఉన్న అధికారుల అండదండలతో ఇష్టానుసారంగా చేశారు. ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. పక్కనున్న ఎస్సీ కాలనీ నీళ్ళన్నీ కూడా, అదేవిధంగా కల్లూరు పట్టణం నీళ్ళన్నీ కూడా ఎక్కడెక్కడ ఆగిపోయి అవి మొన్న కాలనీ మొత్తం మునిగిపోవడం జరిగింది. ఇందుకు కారణం కబ్జా, కబ్జా, కబ్జా. కల్లూరులో కూడా ఈ భూ కబ్జా కోర్లు ఈ విధంగా చెరువులను ఆక్రమించడం వల్ల, అదేవిధంగా పారుతున్న వాగులను ఆక్రమించడం వల్ల, ఎన్ఎస్పి స్థలాల్ని ఆక్రమించడం వల్ల ఇక్కడ అన్ని మునిగిపోతున్నాయి. కాబట్టి తక్షణమే ఐబీ అధికారులు, గ్రామ పంచాయతీ ఈవో, స్థానిక మండల అభివృద్ధి అధికారి స్పందించాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు.